Hi, welcome to show time. మలయాళ కుట్టి amala paul అంటేనే బాలీవుడ్ హీరోయిన్ దీపిక, మరో లేడీ ప్రియాంక కాంబినేషన్ అన్నారు. అలా ఎంట్రీతోనే మైనగా సౌత్ మొత్తం ఫిదా చేసి బెజవాడ మూవీతో టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చింది. తెలుగు, తమిళ్, మలయాళం, హిందీ అంటూ సౌత్ నార్త్లో జర్నీ చేసిన ఈ తరం మలయాళీ పదిహేనేళ్ల కెరీర్లో నలభై నాలుగు సినిమాలు చేసిన amala paul అక్టోబర్ ఇరవై ఆరున జన్మించింది. సో సౌత్ నార్త్ జర్నీని కంటిన్యూ చేస్తున్న ఈ మలయాళ కుట్టి సినీ జర్నీలో మలుపులు గెలుపులు మీకోసం. పంతొమ్మిది వందల తొంభై ఒకటి అక్టోబర్ ఇరవై ఆరున కేరళలో జన్మించిన amala paul తన ఇరవైవ ఏట సినిమాలోకి ఎంట్రీ ఇచ్చింది. అలా రెండు వేల తొమ్మిదిలో నీల తామర అంటూ ఓ ప్రయోగంతో నటిగా మారింది. తరువాత వీరశేఖరన్, సింధు సమవేలి లాంటి ప్రయోగాలు చేసిన మైనాతోనే కోలీవుడ్, టాలీవుడ్లో ప్రత్యేక గుర్తింపు వచ్చింది. తను మలయాళీనే అయినా తన కెరీర్ని టర్న్ చేసింది తమిళ మూవీనే. మైనా మూవీతో తమిళ్, తెలుగు మార్కెట్లో పరిచయమైన amala paul నటిగా ఈ సినిమాతోనే బాగానే గుర్తింపు తెచ్చుకుంది. ఓ రకంగా కెరియర్ బిగినింగ్లోనే amala paul ఫేట్ మార్చింది కూడా మైనా మూవీనే. మాలీవుడ్లో హీరోయిన్గా కెరీర్ మొదలుపెట్టిన amala paulకి కోలీవుడ్లో ఫస్ట్ బ్రేక్ వచ్చాక టాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చింది. తమిళ మూవీ మైనా వల్ల తెలుగులో వరుసగా తనకి ఆఫర్ల వెల్లువ పెరిగింది. అలా నాగ చైతన్యతో కలిసి బెజవాడ మూవీతో టాలీవుడ్లో ట్రావెల్ అయింది amala paul. బెజవాడతో టాలీవుడ్లో హీరోయిన్గా ట్రావెల్ అయిన amala paulకి ఎక్కువ శాతం నటిగా మాత్రం తమిళ్లోనే పేరొచ్చింది. దైవ తిరుమగల్, వెట్టాయ్, లవ్ ఫెయిల్యూర్ ఇలా కోలీవుడ్లోనే పర్ఫార్మెన్స్కి స్కోప్ ఉన్న పాత్రలు చేసింది. అందులో లవ్ ఫెయిల్యూర్ మూవీ కమర్షియల్గా సక్సెస్ కాకున్నా నటిగా తమిళ, తెలుగులో తన్ని ఫోకస్ చేసింది. టాలీవుడ్లో మాత్రం గ్లామర్ క్వీన్గా amala paulకి గుర్తింపు తెచ్చిన movie Nayak. Global star Ram Charan first time dual రోల్లో వేసిన మూవీలో ఒక పాత్రకి కాజల్ జోడీ అయితే మరో పాత్రకి జోడీగా కనిపించింది amala paul. అయితే పోటీగా కాజల్ సీన్లో ఉన్నా ఇందులో మాత్రం గ్లామర్ క్వీన్ గా ఫోకస్ అయింది amala paulే. తమిళ్లో మైనా, వెట్టైతో నటిగా గ్లామర్ క్వీన్ గా రెండు రకాలుగా ఫోకస్ అయిన amala paulకి అలాంటి ఇమేజ్ నే టాలీవుడ్ లో ఒకేసారి సొంతమయ్యేలా చేసింది ఇద్దరు అమ్మాయిలతో మూవీ. అలా ఇద్దరు అమ్మాయిలతో హిట్తో ఇక్కడ స్టార్ హీరోయిన్ ఇమేజ్ సొంతం చేసుకుంది amala paul. మలయాళం హీరోయిన్స్ లో ఎక్కువ శాతం బైలింగ్వల్స్, ట్రైలింగ్వల్ మూవీస్ చేసిన lady amala paul. Love failure, V I P two, Jendapai Kaparaju ఇలా చాలాసార్లు బైలింగ్వల్ జర్నీ చేసింది amala paul. అలా ఒకేసారి రెండు ఫిల్మ్ ఇండస్ట్రీలో టాప్ హీరోయిన్ గా కొనసాగింది. amala paul కెరీర్లో సాఫ్ట్ టర్నింగ్ పాయింట్ అంటే రఘువరన్ బీటెక్. తమిళ్లో వేలి ఇల్లై పట్టాదారి అంటూ విఐపి మూవీతో ప్రయోగం చేసింది. కోలీవుడ్లో హిట్ మెట్టెక్కుతూనే తెలుగులో ఇదే సినిమాతో సక్సెస్ సొంతం చేసుకుంది. ఫైనల్ గా స్టార్ హీరోయిన్ ఇమేజ్ ను సొంతం చేసుకుంది. amala paul సౌత్ తో పాటు నార్త్ లో కూడా ఫోకస్ అవడానికి రీజన్ దీపికా పదుకునే, ప్రియాంక చోప్రాతో పోలికలు.
తన కెరీర్ బిగినింగ్లో మరో దీపిక అనేంతగా ఫోకస్ అయింది. ప్రియాంక చోప్రాని కూడా పోలినట్టు కనిపించడంతో అలా కూడా బాలీవుడ్లో తన పేరు మారుమోగింది. అలాంటి తను తమిళ ఖైదీ హిందీ రీమేక్ బోలాతో రెండు వేల ఇరవై మూడులో బాలీవుడ్లో మెరిసింది. అలా రూట్ మార్చింది. టాలీవుడ్లో అమలాపాల్ చేసిన సినిమాలు తక్కువే, కాకపోతే వాటిలో తొంభై శాతం గ్లామర్ డాల్గానే కనిపించింది. గ్లామర్ క్వీన్ అనిపించుకునే బబ్లీ రోల్సే వేసింది. తమిళ్లో ప్రయోగాలు, ఫ్యామిలీ డ్రామాలు, తెలుగులో కమర్షియల్ కహానీలు, ఇలా రెండు జోనర్స్లో జర్నీ చేస్తూ దూసుకెళ్లిన అమలాపాల్ జర్నీ మ్యారేజ్ వల్లే బ్రేక్ పడింది. రెండు వేల పద్నాలుగులో పెళ్లి, రెండు వేల పదిహేడులో విడాకులు. ఇలా ఆ త్రీ ఇయర్స్ తన సినీ జర్నీలో ఊహించని మార్పులు జరిగాయి. మ్యారేజ్ లైఫ్లో ఇబ్బందులు ఫేస్ చేసిన అమలాపాల్ సెకండ్ మ్యారేజ్ తర్వాత కెరీర్ని రీస్టార్ట్ చేసింది. తల్లిగా మారింది. అలాంటి టైంలోనే బోలా, ఆడు జీవనం లాంటి ప్రయోగాలు చేసింది. అడాయిది టీజర్ లాంటి ప్రయోగాలు మాత్రం తన కెరియర్లోనే నటిగా నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్లిన మూవీలుగా ఫోకస్ అయ్యాయి. పదిహేనేళ్ల కెరియర్లో నలభై నాలుగు సినిమాలు చేసిన అమలాపాల్ సెకండ్ ఇన్నింగ్స్లో కూడా హీరోయిన్గానే బిజీ అవుతోంది. బోలాతో బాలీవుడ్ వెళ్ళొచ్చిన తను చాలా కాలం తర్వాత ఆడు జీవితం అంటూ తన మదర్ ఇండస్ట్రీలో మెరిసింది. లెవెల్ క్రాస్తో పాటు దివిజ అంటూ వరుసగా మలయాళం మూవీస్ చేస్తోంది. తెలుగులో వెబ్ సిరీస్లతో కూడా బిజీ అవుతూ వస్తోంది.